హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు నేను కొంచెం యూస్ఫుల్ అయ్యే టాపిక్ మీద చెప్దామని అనుకుంటున్నాను. అదేమీ లేదండి, ఒక ఏ ఫ్యామిలీకైనా కూడా సొంత ఇల్లు కట్టుకోవడం అన్నది ఒక పెద్ద డ్రీమ్ లాగా ఉంటుంది కదా మనకి. అది మనం కొనుక్కునేటప్పుడు ఏ ఏ విషయాలు చూడాలి, ఏమేమి చూడకూడదు, అలాంటి టాపిక్ అనమాట ఈరోజు. సో టాపిక్లోకి వెళ్ళే ముందు ముందుగా నా గురించి చెప్తున్నాను. మేము హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యి నైన్ ఇయర్స్ అయిందండి. బట్ నేను ఫోర్ ఇయర్స్ రెంటెడ్ హౌస్లోనే ఉన్నాను. అలాంటప్పుడు నాకు అసలు ఈ అపార్ట్మెంట్ కల్చర్ గురించే తెలీదు. ఆ ఫోర్ ఇయర్స్ అయ్యాక మేము ఫ్లాట్ కొనాల్సి వచ్చిందండి. అప్పుడు ఇల్లు తీసుకున్నాము. మా ఈ కొత్త ఇంటికి వచ్చి నేను ఫైవ్ ఇయర్స్ అవుతుంది. కానీ ఇప్పటికీ నా ఇల్లు నాకు కొత్తగానే ఉంటుంది. అఫ్కోర్స్ అందరికీ అలాగే ఉండొచ్చేమో. బట్ ఏంటంటే కొన్ని పాయింట్స్ మేము కొనుక్కునేటప్పుడు నేను మా హస్బెండ్ అనుకున్నాము ఇవి ఖచ్చితంగా ఉండాలి అనేసి. బట్ అన్ మనం ఏ ఏ అపార్ట్మెంట్కైనా అలా పాయింట్స్ అన్నీ మనం అనుకున్నవన్నీ ఉండవు. కానీ ఉన్న వాటిలో మనం చూసుకోవాలి, ఇది ఉంటే బెటర్, ఇది ఉండకపోతే పర్వాలేదు అనేసి. సో ఆ విధంగా మాకు ఇల్లు అయితే దొరికింది. ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని కీ పాయింట్స్ ఉన్నాయండి కొత్తగా ఇల్లు తీసుకునే వాళ్ళకి. ఇది కేవలం నేను ఒక మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్గా మాత్రమే ఆలోచించి చెప్తున్నాను. ఒక house wife, normal house wife ఇల్లు చూడటానికి వెళ్తే ఏ ఏ పాయింట్స్ ఉంటే బెటర్ అనే దృష్టిలో మాత్రమే నేను చెప్తున్నాను. ఇదే కాకుండా ఇంకా చాలా పాయింట్స్ ఉంటాయి. అదేంటి అంటే అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ఎలా ఉంది, అక్కడ ఏమైనా చెరువుల్లో అట్లా కడుతున్నారా బిల్డర్స్, లేకపోతే గవర్నమెంట్ స్థలాల్లో ఏమైనా బిల్డర్స్ కడుతున్నారా, అవన్నీ బాగా క్లీన్గా చూసుకోవాలి క్లియర్గా. ఇంకా మా ఎమ్యూనిటీస్కి ఎంత ఇవ్వాలి, ఇవన్నీ అదర్ పాయింట్స్ అండి. నేను చెప్పే పాయింట్స్ అయితే కేవలం లేడీస్ అయితే ఎలా చూస్తారన్నది మాత్రమే నేను చెప్తున్నాను. ముందుగా అపార్ట్మెంట్ చూసుకునేటప్పుడు ఆ అపార్ట్మెంట్కి గాలి వెలుతురు వస్తున్నాయా లేదా అని చూసుకోవాలి.
ఎప్పుడు అపార్ట్మెంట్ అన్నది రోడ్ లెవెల్ కన్నా హైట్లో ఉండాలి. అప్పుడే మనకి ఎప్పుడైనా కుండపోత వర్షాలు పడినప్పుడు ఆ వాటర్ అన్నది అపార్ట్మెంట్లోకి వెళ్ళకుండా ఉంటుందన్నమాట. ఇంకా యూ షేప్లో ఉండే అపార్ట్మెంట్ అయితే వెంటిలేషన్ చాలా బాగుంటుంది. ఇంకా స్ట్రీట్లో కార్నర్లో ఉండే అపార్ట్మెంట్కి కూడా వెంటిలేషన్ చాలా బాగుంటుంది. ఇంకా స్పేస్ విషయంలోకి వస్తే ఫ్లాట్ ఎప్పుడు టూ బీకేహెచ్ త్రీ బీకేహెచ్ అని కాదండి, అది ఎంత స్పేషియస్గా ఉందో అనేది చూడాలన్నమాట. ఫస్ట్ మనం ఎవరైనా వచ్చినప్పుడు మన ఇంటికి ఫస్ట్ చూసేది హాల్, లివింగ్ ఏరియా. ఇది కొంచెం స్పేషియస్గానే ఉంటే బాగుంటుంది. మనతో కలిపి ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ కూర్చునేటట్టు ఉంటే బాగుంటుంది లివింగ్ ఏరియాలో. ఇంకా వెరీ నెక్స్ట్ కిచెన్, కిచెన్ కూడా స్పేషియస్గా ఉంటేనే మంచిదన్నమాట. ఇంకా ఈ బెడ్రూమ్స్, పూజా రూము, బాల్కనీస్, యూటిలిటీ ఇవి కొంచెం చిన్నవిగా ఉన్నా పర్వాలేదు. బాల్కనీస్ కూడా మనకి ఎక్కువ ఒకటి కన్నా ఒకటి ఉన్నా సరిపోతుంది, అది కొంచెం స్పేషియస్గా ఉన్నా సరిపోతుంది. కానీ రెండు మూడు ఉన్నా వేస్ట్ అండి, అది పెద్దగా యూజ్ అవ్వదు, దాని మెయింటెనెన్స్కి సరిపోతుంది. సో ఒకటి స్పేషియస్గా ఉన్నా సరిపోతుంది. ఇంకా యూటిలిటీ విషయానికి వస్తే యూటిలిటీలో dish washer or washing machine పట్టేలాగా కంపల్సరీగా ఉండాలి. ఒకవేళ మీకు వాషింగ్ మిషన్ యూటిలిటీలో సరిపోవట్లేదు అంటే బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అన్ని రూమ్స్ కొంచెం నేను డీటెయిల్గా చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ రూమ్కి ఆ రూము సదుపాయంగా ఎలా పెట్టుకోవాలన్నది చెప్తాను. అంటే స్పేస్ విషయంలో ఏమీ ఇబ్బంది రాకుండా మనం ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలన్నది నేను చెప్తాను ఇప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పూజ రూమ్తో స్టార్ట్ చేద్దాం. మీకు ఎక్కువ ప్లేస్ ఉంటే సపరేట్గా పూజ రూమ్ అన్నది పెట్టుకోవచ్చు. లేదు తక్కువ ప్లేస్ ఉంటే కనుక ఇలా ఒక షెల్ఫ్ లాగా చేసుకుని మీరు కిచెన్లో అరేంజ్ చేసుకోవాలి. ఇంకా టీవీ యూనిట్ అండి, హాల్లో ఒక్క టీవీ యూనిటే ఉంటుంది కాబట్టి సింపుల్గా పెట్టేసుకోవచ్చు, దీంట్లో ఏం చేంజెస్ ఏమి ఉండవు. బెడ్రూమ్ సదుపాయం విషయానికి వస్తే ఒక వాల్ క్యాబినెట్, ఇంకా dressing unit or study unit ఉంటే సరిపోతుంది. ఏదైనా బెడ్రూమ్కి dressing unit or study unit or రెండు లేకపోయినా పర్వాలేదు.
రెండు ఉంటే స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తుంది అనమాట. సో ఏదో ఒకటి పెట్టుకొని రెండోది మనం వాల్ క్యాబినెట్లోకి ఇచ్చేయాలి. అంటే ఇప్పుడు ఒక పెద్ద మిర్రర్ని తీసుకుని క్యాబినెట్కి ఫిక్స్ చేసేయాలి ఇలా అన్నమాట. నేను చూపిస్తున్నాను కదా, ఆ వాల్ వార్డ్రోబ్లోనే నాకు మిర్రర్ వచ్చింది. సో మళ్ళీ మనకి డ్రెస్సింగ్ యూనిట్ సపరేట్గా అవసరం లేదు. ఇంకా ఇప్పుడు స్టడీ యూనిట్ విషయానికి వస్తే ఇట్లా స్టడీ యూనిట్ ఇలా అయినా చిన్నది పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఫోల్డబుల్ స్టడీ యూనిట్ అయినా మనం అరేంజ్ చేసుకోవాలి. అలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకి స్పేస్ అన్నది ఎక్కువ కలిసి వస్తుంది అనమాట. దానికోసం మళ్ళీ స్పేస్ తీసుకొని వేరే వాల్కి ఇచ్చేసామంటే కష్టమవుతుంది. ఏదైనా ఇంకా ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి మాది. ఇవి మాస్టర్ బెడ్రూమ్ కొంచెం స్పేషియస్గా వచ్చింది కాబట్టి నేను డ్రెస్సింగ్ యూనిట్ అనేది కొంచెం మళ్ళీ సపరేట్గా ఇచ్చేసుకున్నాను అనమాట. అలా ఉంటుంది. సో అది అయిపోయింది కదా. ఇంకా బెడ్రూమ్స్ అయితే అలా వస్తాయి. ఇంకా బాల్కనీ విషయంకి వస్తే మనకు కొద్దిగా వ్యూ బాగా ఉంటే సరిపోతుందండి. ఎందుకంటే ఎప్పుడైనా ఈవినింగ్ టైం ఒక కప్ ఆఫ్ టీ తాగుతూ మనం వ్యూ చూడాలనుకుంటాం కదా వర్షం పడినప్పుడు అలా. సో ఆ వ్యూ పాయింట్ అన్నది కొంచెం బాగుంటే హ్యాపీ అన్నమాట, మనం ఎంజాయ్ చేస్తూ టీ తాగొచ్చు. ఇంకా ఇప్పుడు అసలైంది కిచెన్. కిచెన్ ఇప్పుడు హార్ట్ ఆఫ్ the house కదా, మరి అది ఎలా ఉండాలి? సో మనం అక్కడే మన ఎఫర్ట్స్ అన్నీ పెట్టి బాగా ఆలోచించి కిచెన్ని అరేంజ్ చేసుకోవాలి. ముందుగా కిచెన్లో మనకి పొడవుగా ప్లా ప్లాట్ఫామ్ అన్నది వస్తుంది కదా, అది వీలైతే ఎంత పొడవుగా ఉంటే అంత బెటర్. ఇంకా ఫ్రిడ్జ్ని కూడా కిచెన్లో వస్తే కుకింగ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్లాట్ఫామ్ వెడల్పుగానే ఉండాలి. యూటిలిటీ అనేది ఎప్పుడు కిచెన్కి అటాచ్డ్గా ఉంటే మంచిది. సో మనం ఎప్పుడైనా వాటర్ ఫిల్టర్ అలాంటివి యూటిలిటీలో కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు. ఇంకా డిష్ వాషర్ లాంటివి మనం సామాన్లన్నీ వేసుకోవడానికి మన కిచెన్ పక్కన యూటిలిటీ ఉంటే బాగుంటుంది. సో కిచెన్ వైజ్ అదండి. ఎప్పుడైనా మనం ఫ్లాట్ తీసుకునేటప్పుడు మార్కెట్కి దగ్గరగా ఉండాలి. ఎందుకంటే మా ఇంట్లో మగవాళ్ళు ఎప్పుడైనా లేనప్పుడు మనమే షాపింగ్ చేసేలాగా ఉండాలన్నమాట. ఇంకా ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే ఏదున్నా లేకపోయినా మనకి children play area and community hall ఈ రెండు ఉండాలి. ఎందుకంటే చిన్నపిల్లల్ని మాటి మాటికి వాళ్ళు ఆడుకోవడానికి మనం బయటికి తీసుకెళ్ళలేం కాబట్టి చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా కమిటీ హాల్ అంటే కమ్యూనిటీ హాల్ ఎందుకు అంటే మనం చిన్న చిన్న గ్యాదరింగ్స్, మీటింగ్స్, ఇంకా వినాయక చవితి పూజలు, అలాంటివి ఉంటే ఆ రూమ్లో చేసుకోవడం, ఆ హాల్లో చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పటి రోజుల్లో ఏంటంటే మ్యారేజ్ ఫంక్షన్స్ తప్ప మిగతావన్నీ ఆ కమ్యూనిటీ హాల్లోనే జరుగుతున్నాయి. సో ఆ కమ్యూనిటీ హాల్ కూడా ఉంటే మంచిది. ఏ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ అపార్ట్మెంట్లో కూడాని మనం అనుకునే మన మనం తీసుకునే ఫ్లాట్కి అన్ని పాయింట్స్ ఫుల్ఫిల్ అవ్వవు. కొన్ని ఏంటంటే అవ్వకపోయినా మనకి ఇబ్బందిగా ఉండదు. సో అలాంటప్పుడు మనకు నచ్చిన పాయింట్స్తో మనం వెళ్ళిపోవాలని కొనుక్కోవాలి. ఇంకా అపార్ట్మెంట్లో కారిడార్స్ కూడా కొద్దిగా స్పేషియస్గా ఉంటేనే మంచిదండి. ఇంకెప్పుడైనా మనం ఫ్లాట్ తీసుకునేటప్పుడు రెడీ టు ఆక్యుపై అని ఉంటాయి కదా, అలాంటివి అయితే ఇంక కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, ఎందుకంటే రెడీగా ఉంటాయి కాబట్టి మన డబ్బులు ఎక్కడికి పోవు. సో అలాంటివి కొంచెం రేట్ ఎక్కువ ఉన్నా కూడా అదే బెటర్ చాయిస్ నన్ను అడిగితే. నాకు తెలిసి నా నేను అనుకున్న పాయింట్స్ అన్నీ చెప్పానండి. ఇంకా ఇవే కాకుండా చాలా ఉంటాయి అదర్ పాయింట్స్, అవన్నీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోవాలి. ఎందుకంటే కొన్ని లక్షలు పెట్టి తీసుకుంటున్నాము ఫ్లాట్ని. సో అంత ఈజీగా ఆలోచించొద్దు, చాలా బాగా ఆలోచించి కొనుక్కోవాలి. ఇంకా కార్ పార్కింగు, బైక్ పార్కింగు ఇవన్నీ ఉంటాయండి. మీకు కావాలి అంటే రెండు కార్ పార్కింగ్ కూడా ఉంటాయి, అవి కూడా చూసుకోవాలి ముందే, మనం కొనుక్కునే ముందే. ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి చెప్పాలండి, మీరు ఎక్కడైతే ఫ్లాట్ తీసుకుంటున్నారో అక్కడికి ఒక రైనీ సీజన్లో వెళ్ళి చూసుకోవాలి. అప్పుడు ఆ ఏరియా నీట్గా ఉంటే పర్లేదండి, నీట్గా లేకపోతే మాత్రం అక్కడ తీసుకోకపోవడమే బెటర్. ఒక్కసారి మీరు రైనీ సీజన్లో వెళ్ళి కూడా మనం చెక్ చేసుకుంటే బెటర్. సో అదండి ఈరోజు బ్లాగ్, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మళ్ళీ నా వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye, thank you, take care.